ఈరోజు క్రైస్తవ విశ్వాసి నేను చర్చికి పోతున్నాను, ఆరాధిస్తున్నానని అనుకుంటున్నాడే కానీ విశ్వాసంలో, దేవుని యందు భయభక్తులలో, సహోదర ప్రేమలో నీచమైన స్థితికి ఎదిగిపోయాడని గుర్తించలేకపోతున్నాడు. నీచమైన స్థితి అంటే దిగజారిపోయాననేటువంటి పరిస్థితిని గుర్తించలేకపోతున్నాడు. ఎందుకంటే సంఘము 10 గంటలకు ఆరాధన మొదలవుతుందంటే 10:45కి, 11 గంటలకి, కొంతమంది 11 తర్వాత కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. అది ఏదో ఎమర్జెన్సీ పని నుండి ఒక్కరోజు అంటే ఓకే, కానీ ప్రతి వారము ఇదే పరిస్థితి అయితే మరి నువ్వు విశ్వాసంలో దిగజారిపోయిన వాడివి కాదా? దేవుని యందు భయం భక్తి ఉంటే నువ్వు సమయానికి అందుకోలేవా? దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టి నీకు అన్నీ సమకూర్చి ఇచ్చాడు. ఒకప్పటి విశ్వాసుల్ని గమనిస్తే, ఒకప్పటి జీవితాల్ని గమనిస్తే వారానికి 6 రోజులు పొలం పనులు చేసుకుంటూ ఎండలో తడిచి, ఎండలో ఎండి వానలో తడిచి కష్టపడి పని చేసేవాళ్ళు. కానీ ఈరోజు అన్నీ ఆన్ కాల్లో, ఆన్లైన్లో ఇంటి ముందరకు వచ్చి చేరే పరిస్థితిలో ఉన్నాయి. అయినప్పటికీ నువ్వు సమయానికి పోలేక ఆదివారం ఆరాధనకు లేటు పోతూ దేవుని అవమానపరిచినట్టు కాదా? అదే ఆఫీస్కి అయితే నీవు ఆన్ టైంలో లేచి ఆన్ టైంలో వెళ్ళిపోతావు. కానీ వారానికి ఒక్కరోజు దేవుని సన్నిధిలో నిలబడాలి అంటే సమయానికి ఎందుకు పోలేవు? దేవుని సన్నిధి అనేది మనుషునికి ఆశీర్వాదం ఇస్తుంది. భయం లేని నీకు ఆశీర్వాదం ఎలా వస్తుంది? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆశీర్వాదం. భయము భక్తి లేని వానికి ఆశీర్వాదం ఇస్తే దాన్ని చెడు మార్గాలలో ఆ ఆశీర్వాదాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి దేవుడు భయము భక్తి లేనప్పుడు ఆశీర్వాదాలను ఆపివేయడం జరుగుతుంది. దేవుని యందు ఎప్పుడైతే భయము కలిగి ఉంటావో అప్పుడే నీ ఆశీర్వాదాలు తెరవబడతాయి. ఈ రోజుల్లో విశ్వాసులు అదే అనుకుంటూ ఉంటారు, మేము సంఘానికి పోతున్నాం, మేము ఆరాధిస్తున్నాం అనుకుంటున్నారు తప్పించి సమయానికి పోతున్నామా, దేవునికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని దేవునికి ఇస్తున్నామా అనేటి ఆలోచనలు ఉండవు.
దేవుడు ఒక అధికారి కాదు. ఈరోజు ఒక గవర్నమెంట్ ఇల్లు ఇస్తానంటే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానంటే ఆయనకి ఎంత రెస్పెక్ట్ ఇస్తారు? ఆయన చుట్టూ ఆయన ఫోన్ వచ్చిందంటే భయముతో మాట్లాడుతూ ఉంటారు. దేవుడు అధికారుల కంటే కూడా విలువలేని వాడని దృష్టిలో ఆయన అధికారులను నియమించే దేవుడు, ఆయన మంత్రులను నియమించే దేవుడు, ఆయన ప్రధానమంత్రులను నియమించేటువంటి దేవుడు, ఆయన చక్రవర్తులను నియమించేటువంటి దేవుడు, మార్చగల దేవుడు, ఈ సర్వ సృష్టిని సృజించినటువంటి సృష్టికర్త, సముద్రానికి సరిహద్దులను నిర్ణయించిన దేవుడు, శూన్యంలో భూమిని నిలవబెట్టినటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. అలాంటి దేవుణ్ణి నువ్వు ఒక అధికారికి ఇచ్చిన గౌరవం కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నావా? మరి నీ ఆశీర్వాదాలు ఎలా వస్తాయి? ఎప్పుడైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటావో అప్పుడే నీ ఆశీర్వాదాలు తెరవబడతాయి. చాలామంది అనుకుంటారు చర్చికి పోగానే ఆశీర్వాదాలు వస్తాయి అనుకుంటూ ఉంటారు. వస్తాయి. ఎంతవరకు వస్తాయి? కొన్ని లిమిట్స్, కొన్ని కండిషన్స్ ఉన్నాయి. నీకు రావాల్సినటువంటి ఆశీర్వాదాలలో నీవు దేవునికి ఎంత రెస్పెక్టు, ఎంత ఆ యొక్క ప్రాధాన్యత ఇస్తావో ఆ ఆశీర్వాదాలు అంతగా నీ మీద కుమ్మరించబడతాయి. ప్రియమైనటువంటి విశ్వాసి, నువ్వేదో సంఘానికి వెళ్ళి నువ్వు దేవునికి ఏదో మేలు చేసినట్టు కాదు. నువ్వు సంఘానికి వెళ్ళకపోతే నీవే నష్టపోతావు. నువ్వు ఆదివారం ఆరాధనకు వెళ్ళి దేవుని ఘనపరుస్తూ ఉన్నాను, నేను దేవుణ్ణి ఏదో గొప్ప చేస్తూ ఉన్నాను అనుకుంటున్నావేమో. నువ్వు ఆదివారం ఆరాధనకు వెళ్ళకపోతే నీ బాధలు నిన్ను చుట్టుముడతాయి. ఎందుకంటే ఇది నేను ఏదో చెప్పడం కాదు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మనుషులు నీ చుట్టూ నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకొని వెళ్ళాలంటే నీ దేవుణ్ణి నువ్వు ఘనపరుస్తూ ఉండాలి. బైబిల్లో యోసేపును చూద్దాం. యోసేపు ఎక్కడో బానిసత్వంలో ఉన్నాడు, ఎక్కడో చెరసాలలో ఉన్నాడు, కానీ దేవుని ఘనపరుస్తూనే ఉన్నాడు, దేవుని ఘనపరుస్తూనే ఉన్నాడు. సడన్గా 13 సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే తండ్రి ఇంటి నుంచి 17 ఏండ్లప్పుడు ఆయన బానిసగా అమ్మబడ్డాడో, 17 ఏళ్ల నుంచి 30 సంవత్సరాలు కటిక బానిసత్వంలో జీవించి ఉన్నాడు. ఒకేసారి దేవుడు ఐగుప్తు రాజు తర్వాత ప్రధానిగా నియమించి ఉన్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నువ్వు దేవుని బలిష్టమైనటువంటి చేతి కింద అణిగి జీవిస్తే దేవుడు నిన్ను ఒక దినాన ఉన్నతమైన స్థితిలోకి నడిపిస్తూ ఉంటాడు. ప్రతి సందర్భంలో దేవుని స్తుతిస్తూ, దేవుని ఘనపరుస్తూ, దేవునికి ప్రాధాన్యత ఇస్తూ నీ జీవితం ఉండాలి.